పొడిబారిన మేడ అంతస్తులో ఉన్న ఓ పాత గదిలో లేనా అనే 12 ఏళ్ల అమ్మాయి పురాతన వస్తువులను వెతుకుతుంది. ఓ చెక్క పెట్టెను తెరిచిన వెంటనే పుస్తకాల కింద ఒక పురాతన తాళంచెవి మెరుస్తూ కనిపిస్తుంది. ఆశ్చర్యంతో ఆమె దాన్ని చేతిలోకి తీసుకుని చూసుకుంటుంది. తాకగానే అది స్వల్పంగా వేడిగా అనిపిస్తుంది. ఆ తాళంచెవి ఏదో ప్రత్యేకమైనదని భావించిన లేనా ఇంట్లో పాత తలుపులు, గడియారపు పెట్టెలు, ఒక పురాతన గ్రంథాలయం క్యాబినెట్ అన్నింటికీ ప్రయత్నిస్తుంది. కానీ ఏదీ తెరవడం లేదు. విసిగిపోయి మళ్లీ అదే మేడమీద కూర్చొంటుంది. అప్పుడే ఓ పెద్ద పాత పుస్తకం గడప పక్కన కనిపిస్తుంది. ఆ పుస్తకం పెద్దదిగా, మెదురు తొక్కతో, పైన ఆకర్షణీయమైన పురాతన రాతలు చెక్కబడి ఉంటాయి. లేనా దాన్ని తాకగానే అది కలవరపడినట్లు స్వల్పంగా కంపించటం ప్రారంభమవుతుంది. ఉత్కంఠగా తాళం చెవిని పుస్తకం తాళం పెట్టెలో జతచేస్తుంది. క్లిక్. ఓపెన్ అయ్యేసరికి దాని పేజీల మధ్య నుంచి తెలుపు బంగారు వెలుతురు వెల్లివిరుస్తుంది. హఠాత్తుగా ఆ పుస్తకపు పేజీలు గాలిలో తేలుతూ తానే తిరగడం ప్రారంభిస్తాయి. ఒక్కసారిగా గదిలోని గాలి భీకరంగా తిరుగుతుంది. ఓ శక్తివంతమైన ఆకర్షణ లేనాను తన వైపుకు లాగడం ప్రారంభిస్తుంది. భయంతో వెనక్కి తగ్గడానికి ప్రయత్నించినా ఆ వెలుతురు ఆమెను తనలోకి ముంచేస్తుంది. క్షణాల్లోనే ఆమె ఆ పుస్తకంలోకి లాగబడిపోతుంది. చుట్టూ రహస్యమైన వెలుతురు పరుచుకుంది. లేనా తేరుకుని చూస్తే తానొక కొత్త ప్రపంచంలో ఉంది. ఆకాశంలో పుస్తకాలు తేలుతూ, వాటి పేజీలు స్వయంగా తిరుగుతూ మృదువైన గోప్యమైన స్వరాలు వినిపిస్తున్నాయి. వాతావరణం మాయామయంగా, అద్వితీయంగా అనిపిస్తుంది. ఆమె ఆశ్చర్య.